అందరికీ నమస్కారం. Welcome to my channel. Vinayaka Chavithi రోజున పాలవెల్లి ఎందుకు కడతామో తెలుసుకుందాము. వినాయక చవితి రోజున పూజాది కార్యక్రమాలు, అలంకరణ, నైవేద్యం పూర్తిగా భిన్నంగా సాగుతాయి. అటువంటి సంప్రదాయాల్లో ఒకటి వినాయక చవితికి కట్టే పాలవెల్లి. పాలవెల్లిని అలంకరించేందుకు రకరకాల పండ్లు, మామిడి ఆకులు, తోరణాలు అన్నీ ఎంతో ఇష్టంగా రెడీ చేస్తారు. పాలవెల్లిని తమ అభిరుచికి అనుగుణంగా అలంకరించి సంతోషపడతారు. అయితే చాలామంది వినాయక చవితి రోజున పాలవెల్లి ఎందుకు కడతారో తెలియదు. పెద్దవారిని అనుసరిస్తూ మనము కడుతున్నాము. ఈరోజు పాలవెల్లి ఎందుకు కడతామో తెలుసుకుందాము. గణపయ్య పుట్టినరోజైన భద్రపద మాసంలోని శుక్లపక్షం చతుర్థి తిథి నాడు వినాయక చవితిగా జరుపుకుంటాం. ఈ పండుగలో నైవేద్యం పెట్టే పిండి వంటల నుంచి పూజకు ఉపయోగించే పువ్వులు, ఆకులు, అలంకరణ అన్నీ ఇతర పర్వదినాలు భిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా వినాయక చవితి రోజున కట్టే పాలవెల్లి. దీనిని కట్టడానికి వెనుక అనేక కారణాలు ఉన్నాయని పురాణాల కథనం. అనంత విశ్వంలో భూమి అనువంతే. ఈ భూమి మీద నిలబడి ఆకాశంలోకి చూస్తే కంటికి కనిపించే సూర్యుడు, చంద్రులను తలదన్నే కోటాను కోట్ల నక్షత్రాలు కనిపిస్తాయి. ఆ నక్షత్రాలు పాల సముద్రాన్నే తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటారు. ఆ పాలవెల్లికి సంకేతంగా పాలవెల్లిని చతురస్రాన్ని కడతారు. గణేశుని పూజ అంటే ప్రకృతి ఆరాధన. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులుంటాయి. గణేశుని పూజ ఈ మూడు స్థితులకు ప్రతీకలుంటాయి. సృష్టి భూమిని సూచించేందుకు మట్టి ప్రతిమను, స్థితి జీవాన్ని సూచించేందుకు పత్రిని, లయంకి గుర్తుగా ఆకాశాన్ని సూచించేందుకు పాలవెల్లిని ఏర్పాటు చేసి పూజను చేస్తారు. గణపతి అంటే గణాలకు అధిపతి, ఆది పూజ్యుడు, తొలి పూజలందుకునే దేవత. గణపతిని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే. కనుక దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని వినాయక చవితి రోజున ఏర్పాటు చేస్తారు. సమస్త దేవతలకు ప్రతీకగా భావించి పాలవెల్లిని కడతారు. పాలవెల్లిలో నక్షత్రాలకు గుర్తుగా వివిధ వస్తువులను సూచిస్తూ వెలుగపండు, మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, దానిమ్మ లాంటి పండ్లతోనూ అలంకరిస్తారు. వినాయకుడు సాక్షాత్తు ఓంకార స్వరూపుడు, గణాధిపత్యం, ప్రపంచానికి అధిపతి. అలాంటి స్వామికి ఛత్రంగా పాలవెల్లిని ఏర్పాటు చేస్తారు. గణపతిని ఆడంబరంగా పూజించాల్సిన అవసరం లేదు. స్వామివారికి మట్టి ప్రతిమ ఏర్పాటు చేసి పైన పాలవెల్లిని వేలాడదీసి గరికతో పూజిస్తే చాలు, పండుగ అంగరంగ వైభవంగా జరుపుకున్నట్లే, స్వామివారి అనుగ్రహం దక్కినట్లే.
పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మామిడి ఆకులతో అలంకరించే పాలవెల్లి గణేశుని పూజకి అద్భుతమైన శోభనిస్తుంది. పాలవెల్లి లేని గణేశుని పూజ పరిపూర్ణం కాదని అంటారు. వినాయక చవితి రోజున మనకు అందుబాటులో ఉన్న వస్తువులతో భగవంతుని కొలుచుకునే సందర్భం. బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద పత్రి లాంటి వస్తువులే ఇందులో ప్రధానం. ఏదీ లేకపోతే మట్టి ప్రతిమను చేసి పైన పాలవెల్లిని వేలాడదీసి గరికతో పూజిస్తే చాలు. Thank you for watching. Please subscribe my channel.